విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. అలాగే పంచాంగం గురించి తెలుసుకుందాం, శుభముహూర్తం గురించి తెలుసుకుందాం, ఏ రాశి వారికి ఈ రోజు ఎలా ఉండబోతుంది అది కూడా తెలుసుకోబోతున్నాము. ముఖ్యమైన పరిహారాల గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ముందుగా పంచాంగం కనుక చూసుకున్నైతే శ్రావణ మాసం కృష్ణ పక్షం ఈ రోజు నవమి తిథి ఉదయం వరకు ఉండబోతుంది. అంటే ఈ రోజు మొత్తం నవమి తిథి ఉండబోతుంది. అలాగే నక్షత్రం కనుక చూసుకున్నైతే ఈ రోజు రోహిణి నక్షత్రం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉండబోతుంది. దాని తర్వాత చూసుకున్నట్లయితే చిత్ర నక్షత్రం మొదలవబోతుంది. సారీ, చుకొచ్చింది చుకొచ్చింది. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి తెలుసుకోబోతున్నాము. ముందుగా పంచాంగం చూసుకుందాం. చూసుకున్నట్లయితే ఈ రోజు శ్రావణ మాసం కృష్ణపక్షం నవమి తిథి ఉండబోతుంది. నక్షత్రం కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు రోహిణి నక్షత్రం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉండబోతుంది. దాని తర్వాత మృగశిర నక్షత్రం మొదలవబోతుంది. అలాగే ఈ రోజు హర్షన్ యోగం భవకరణం ఉండబోతుంది. శుభముహూర్తం కనుక చూసుకోవాలైతే అభిజిత్ ముహూర్తంలో ఏదైనా మీరు పని మొదలు పెట్టాలనుకున్నట్లయితే తప్పకుండా మొదలు పెట్టవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. మధ్యాహ్నం పన్నెండు గంటల మూడు నిమిషాల నుంచి పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల వరకు అభిజిత్ ముహూర్తం ఉండబోతుంది. ఈ అభిజిత్ ముహూర్తం లోపల ఎలాంటి శుభకార్యాలు మొదలుపెట్టినా చాలా బాగుండి తీరుద్ది అని నారాయణునికి అత్యంత ప్రియమైన ముహూర్తం అభిజిత్ ముహూర్తం ఉండడం ఉండ ఉండడం జరగబోతుంది. అలాగే ఈరోజు చంద్రుడు కనుక చూసుకున్నట్లయితే వృషభ రాశిలో ఉండబోతున్నాడు, ఉచ్చ రాశిలో ఉండబోతున్నాడు, మిత్రగ్రహ వెంట అంటే దేవగురు బృహస్పతి వెంట ఉండబోతున్నాడు. రాశి పరివర్తన జరిగింది నిన్నటి రోజున. కుజుడు రాశి పరివర్తన చేసుకొని మిథున రాశి లోపల ప్రవేశించాడు. ఇక ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం చూసుకుందాం. మేషరాశి, సింహరాశి అలాగే ధనుసు రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి కాస్త మనసు పట్ల ఏదో ఒక అసంతృప్తి ఎక్కువ అయితే ఈ రోజు ఉండబోతుంది.
మనసు పట్ల నియంత్రణ చాలా అవసరం ఈరోజు. చంద్రుడు నక్షత్రం, చంద్రుడు ఉచ్చ రాశిలో ఉండడం వల్ల మనసు పట్ల నియంత్రణ లేకపోయినట్లయితే కన్ఫ్యూజన్ ఈరోజు ఎక్కువ అవుతుంటది. సరైన నిర్ణయాలు తీసుకున్న పరిస్థితి అయితే అస్సలు అంత కనిపించట్లేదు. జాగ్రత్తగా ఉండి ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. కుటుంబం లోపల చిన్న చిన్న విషయాల వల్ల మీకు కాస్త తగ్గుదల అయ్యే అవకాశం అయితే ఉండబోతుంది. దాన్ని ఇగ్నోర్ చేయండి. సింహరాశి వారికి అయితే నార్మల్ అని చెప్పుకోవచ్చు, మరి ఏం లేదు. కాస్త కార్యక్షేత్రం లోపల బిజీగా ఉండబోతున్నారు. కాస్త అనుకున్న పని కోసం పూర్తి కావడానికి మీ ప్రయత్నం ఏదైతే ఉందో ఆ ప్రయత్నం లోపల ఈరోజు సఫలీకృతం అయ్యే అవకాశం రాత్రి సమయం లోపల ఎక్కువగా ఉండబోతుంది. అలాగే ధనుసు రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు టైం బాగానే ఉండబోతుంది. మరి అంత దిగులు పడాల్సిన అవసరం లేదు. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. బయట ఫుడ్ ఈ రోజు అస్సలు సేవించకండి. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారు ఈ రోజు లలిత సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా చదువుకోండి. వృషభ రాశి, కన్యా రాశి, అలాగే మకర రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి నిన్నటికంటే ఈ రోజు అనుకూలంగా అని చెప్పుకోవచ్చు. కొన్ని విషయాల లోపల కాస్త పరాక్రమం లోపల వృద్ధి కనబడబోతుంది. మనసులో ఏదైతే భయం ఉందో, ఏదైతే కాస్త ఆందోళన ఉందో వేరే వ్యక్తి మాట్లాడడం వల్ల కాస్త లేకపోతే మీ సర్కిల్ లోపల వ్యక్తితో పాటు కాస్త కమ్యూనికేషన్ ఎక్కువ అవ్వడం వల్ల ఆ భయం ఈ రోజు తగ్గి తీరుద్ది. ఏదైనా పని కొత్తది మొదలు పెట్టాలనుకున్నట్లయితే ఈ రోజు మొదలు పెట్టకండి. కేవలం దానికి కావాల్సిన ప్లానింగ్ ఏదైతే ఉందో అది మీరు కేటాయించుకోండి. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ కన్యా రాశి వారు ప్రత్యేకంగా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. కన్యా రాశి వారు చిన్న చిన్న ట్రీట్మెంట్స్ అయ్యే అవకాశం ఈ రోజు ఈ కన్యా రాశి వారికి కనబడుతుంది. ఆర్థిక క్షేత్రాల లోపల అభివృద్ధి కూడా ఈ రోజు ఈ రాశి వారికి ఉండబోతుంది. అలాగే మకర రాశి వారు కనుక చూసుకున్నట్లయితే మకర రాశి వారికి ఈ రోజు బాగానే అని చెప్పుకోవచ్చు. మరి అంత ప్రాబ్లం లేదు. ప్రేమ జీవితం లోపల కొన్ని పరివర్తనలు అయితే ఈ రోజు మకర రాశి వారి జీవితం లోపల జరగబోతున్నాయి. విద్యార్థులు కనుక ఉన్నట్లయితే కొత్త స్కిల్స్ తప్పకుండా ఈ రోజు మొదలు పెట్టండి. ఏదైనా నేర్చుకోవాలనుకున్నట్లయితే ఈ రోజు మీకోసం చాలా బాగుండే అవకాశం ఎక్కువగా ఉండబోతుంది. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారికి ఈ రోజు బాగానే ఉండి స్నేహితులతో ఎక్కువ ఉండండి, బాగుంటారు. ఈ రోజు గణపతి అథర్వ శీర్షాన్ని మూడు సార్లు చదువుకోండి, బాగుంటారు. మిథున రాశి, తులారాశి, అలాగే కుంభరాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశి వారికి పర్వాలేదు, ఓకే అని చెప్పుకోవచ్చు. మరి అంత ప్రాబ్లం అయితే లేదు. ఎందుకంటే కుజుడు రాశి పరివర్తన చేసుకోవడం వల్ల కాస్త ఒక రకమైన పాజిటివ్ ఎనర్జీ అయితే రావడం జరిగింది. ఈ పాజిటివ్ ఎనర్జీ రావడం వల్ల ఎలాంటి నెగటివ్ ఉన్నా కాస్త కోపం వచ్చే అవకాశం కూడా ఈ రోజు ఉండబోతుంది. కాబట్టి కోపం పైన నియంత్రణ పెట్టుకోండి. తొందరపాటు లోపల ఎలాంటి నిర్ణయాలు అస్సలు తీసుకోకండి అని పక్కవారి గొడవల లోపల అస్సలు ఈ రోజు తలదూర్చకండి అని ఈ రోజు ఏదైనా డాక్యుమెంట్ పైన సైన్ చేయాల్సి వచ్చినట్లయితే చాలా జాగ్రత్తగా చూసి చేయండి. కాస్త ఎవరిదైనా సలహా తప్పకుండా తీసుకోండి. విద్యార్థులు కనుక ఉన్నట్లయితే మిథున రాశి, తులారాశి, కుంభరాశి వారు ఈ రోజు కాస్త ఎక్స్ట్రా మీకు సపోర్ట్ చాలా చేయాల్సి వస్తుంది. ఎక్స్ట్రా ప్రయత్నం కూడా ఈ రోజు మీకు చేయాల్సి వస్తుంది. అలాగే ఎవరైతే బిజినెస్ మ్యాన్స్ ఉన్నారో వాళ్ళకి ఈ రోజు బాగానే ఉండబోతుంది. కాస్త మీ చేయి కింద ఎవరైతే ఉంటారో వాళ్ళతో పాటు చిన్న చిన్న మిస్టేక్స్ అయితే ఈ రోజు అవుతుంటాయి. దాన్ని చూసి చూడనట్టు ఉండడానికి మీరు ప్రయత్నించండి.
అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు కుంభరాశి వారికి ప్రత్యేకంగా కుటుంబం లోపల చిన్న చిన్న కలహాలు, కుటుంబం లోపల ఉన్న వ్యక్తుల ఆరోగ్యం సరిగ్గా లేకపోవడం వల్ల కాస్త మనసులో ఏదో ఒక రకమైన ఆందోళన, భయం అయితే ఈరోజు మీకు ఉండబోతుంది. ప్రాబ్లం మీ వల్ల కాకుండా ప్రాబ్లం కుటుంబం వల్ల మేము కాస్త భయం అయితే మీకు ఈరోజు ఏర్పడబోతుంది. మిథున రాశి, తులారాశి, కుంభరాశి వారు కాస్త ఈరోజు ఎక్సైట్మెంట్తో పాటు కాస్త కొద్ది కోపం కూడా ఎక్కువగానే ఉండబోతుంది. ఈ రోజు మీరు ప్రత్యేకంగా కుదిరినట్లయితే మీ చుట్టుపక్కల గ్రామ దేవత ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఈ రోజు తప్పకుండా కుదిరినట్లయితే కాస్త పూజించండి, అర్చించండి, దర్శనం చేసుకున్న బాగుంటారు. కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి చాలా బాగుండబోతుంది. ఈ రోజు ఈ రాశిలో ప్రత్యేకంగా పాజిటివిటీ ఏంటంటే ఈ రోజు ఈ రాశి వారు ఏదైతే అనుకుంటారో కాస్త ఆనందంగా సంతోషంగా చేసే అవకాశాలు ఎక్కువగా ఉండబోతున్నాయి. ఎంత సంతోషంగా చేసినా, ఎంత ఆనందంగా చేసినా దీని ప్రభావం ఏదైతే ఉందో మీకు గురువారం రోజున కనబడుతుంది. దీని ప్రభావం ఏదైతే ఉందో మీకు గురువారం రోజున కనబడుతుంది. అంత అంతవరకు మీరు కాస్త ఎనర్జీని సేవ్ చేసి పెట్టుకోండి. తొందరపాట్లు ఈ రోజు అవుతుంటాయి, ఏదో చేయాలని తప్పని ఏదైతే ఉందో ఈ రోజు కాస్త ఎక్కువగానే ఉండబోతుంది. మనసు లోపల మధ్యాహ్నం తర్వాత కాస్త ప్రయత్నం విపరీత పక్షంగా ఎక్కువగా ఉండబోతుంది. ఆడవాళ్ళతో పాటు కాస్త జాగ్రత్తగా ఉండండి. మగవాళ్ళనట్లయితే ఆడవాళ్ళు, ఆడవాళ్ళనట్లయితే మగవాళ్ళు, అపోజిట్ జెండర్ నుంచి కాస్త జాగ్రత్తగా ఉండండి. లేనిపోని చిన్న చిన్న కలహాలు అయ్యే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. వృశ్చిక రాశి వారు ప్రత్యేకంగా ఏంటంటే దాంపత్య జీవితం లోపల కాస్త ఈ రోజు అనుకూలంగా ఉండబోతుంది. మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, వాళ్ళు మీకు ఏదైనా సూచన సలహాలు ఇస్తే దాన్ని పాటించండి. ఏదో నాకే తెలుసు మొత్తం ఇలాంటి వ్యక్తిత్వం ఉన్నట్లయితే తర్వాత మీకు ఇబ్బంది అవుద్ది. అలాగే మీన రాశి వారు కూడా ఈరోజు ఒక రకంగా పాజిటివ్ అని చెప్పుకోవచ్చు. పాజిటివ్ ప్రత్యేకంగా నేను ఎందువల్ల అంటున్నా అంటే తృతీయ స్థానంలో ఉన్న చంద్రుడు ఈ పంచమాధిపతి తృతీయ స్థానంలో ఉండడం వల్ల సోషల్ మీడియా సంబంధించి ఎవరైతే వర్క్ ఉందో వాళ్ళకి ఈరోజు బాగానే ఉండబోతుంది. కాస్త అటుపక్క నుంచి మధ్యాహ్నం తర్వాత భయం కూడా ఏర్పడబోతుంది. ఈ రోజు సోషల్ మీడియా సంబంధించిన మధ్యాహ్నం తర్వాత భయం ఏర్పడబోతుంది. కాబట్టి ఇల్లీగల్ ఏదైనా వర్క్స్ ముందు నుంచి నడుస్తున్నట్లయితే అక్కడ కాస్త మీరు కొన్ని విషయాలు దొరికిపోయే అవకాశాలు కూడా ఈ రోజు కనబడుతుంది. అంటే చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే వాళ్ళ ఉన్న ప్రవృత్తి ప్రకారంగా రాశి ఫలాలు మారుతుంటాయి. కానీ కర్కటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి వారికి బాగానే ఉంటది. కాస్త భయం అయితే ఈ రోజు ఉండబోతుంది. ఇది విషయం లోపల మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారు ప్రత్యేకంగా ఈ రోజు సిద్ధ కుంజిక స్తోత్రాన్ని తొమ్మిది సార్లు చదువుకున్నట్లయితే బాగుంటారు. అలాగే ఈ రోజు శుభ రాశులు ఏవైనా ఉన్నాయంటే ఉన్నట్లయితే నాలుగు రాశులు ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రాశి ఉన్న చూసినట్లయితే వృషభ రాశి వారికి ఈ రోజు బాగుండబోతుంది. కాస్త మనసులో భయం వదిలేసినట్లయితే బాగుంటది. అలాగే తర్వాత ఈ రోజు చూసుకున్నట్లయితే కర్కటక రాశి వారు కూడా బాగానే ఉండబోతుంది. మూడోది కనుక చూసుకున్నట్లయితే ధనుసు రాశి వారికి బాగుండబోతుంది. నాలుగోది చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి వారికి బాగుండబోతుంది. ఈ రాశుల వారికి ఈ రోజు బాగుండబోతుంది. ఈ రోజు స్ట్రగల్ ఎక్కువ చేయండి, అనుకున్న పని సమయానికన్నా ముందు చేయడానికి ప్రయత్నించండి. గ్రహాల మీ అనుకూలంగా చాలా ఎక్కువ అయితే ఈ రోజు ఉండబోతున్నాయి. శ్రీమాత్రే నమః.